సర్వీసీ ఇనాం భూముల పరిష్కారం పరిష్కారానికి విధానాన్ని రూపొందించాలని భేటీలో నిర్ణయించామన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. రెవెన్యూ వ్యవస్థలో సంస్కరణలపై ఏర్పాటైన గ్రూప్ ఆఫ్ మినిస్టర్ భేటీలో మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఏడు లక్షల టిడ్కో ఇళ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి అనుమతి తీసుకున్నామని, వీటిలో ఐదు లక్షల ఇళ్లకు పాలనా అనుమతులు తీసుకుని నిర్మాణాలు ప్రారంభించామని నారాయణ తెలిపారు. గత ప్రభుత్వం అనేక పాలసీలు మార్చి గందరగోళానికి గురిచేసిందని అన్నారు. ఇక సర్వీసు ఇనాం భూములపై అధ్యయనానికి దేవాదాయ శాఖ అధికారులు, తహసీల్దార్లతో కమిటీ నలభై ఐదు రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించామని మంత్రి అనగాని చెప్పారు. chandrababu, లోకేష్ కృషితో పెట్టుబడులు భారీగా వస్తున్నాయని మంత్రి తెలిపారు.
మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడు లక్షల హౌసెస్ టిడ్కో హౌసెస్ని ఈ రాష్ట్రంలో పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ హౌసెస్, అది షీర్వాల్ టెక్నాలజీతో ఎమ్యూనిటీస్, ఫుల్ ఎమ్యూనిటీస్ యాక్చువల్గా చేసి దాదాపు ఐదు లక్షల హౌస్కి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని వాటిని గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలకు కుదించింది. అయితే అవి కూడా పూర్తి చేయలే. ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినా వాటిల్నే ఉంచి వాటిలో కూడా కట్టాలు చేయటం, రకరకాలుగా పాలసీల్ని మార్చి గందరగోళం చేసిన ప్రజల్ని ఈరోజు ఎవరికైతే పద్నాలుగు పంతొమ్మిదిలో హౌస్ అలాట్ చేసామో వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, గత ప్రభుత్వం ఎన్ని అవకతవకలు చేసినా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరికీ మనం అనుకున్న ప్రకారం హౌసెస్ కంప్లీట్ చేయమని ఆదేశించారు. దాని మీద ఈరోజు టిడ్కో హౌసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల అన్నీ కంప్లీట్ అయ్యేటట్టుగా ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు దానికి అడుగులేస్తూ ముందుకు పోతున్నాం. దాని మీద ఈ రోజున్న సమస్యలు, అనేక సమస్యల్ని అధికారులతో యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఆ సమస్యలను అధిగమించి జూన్ కల్లా అన్ని హౌసెస్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.